Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, రేపు శనివారం ఏకాదశి. అంతేకాదండి, మనకు ఈ భాద్రపద మాసంలో వచ్చే ఏకాదశి శనివారం రావటం చాలా విశేషం. ఈ ఏకాదశిని మనం వామన అవతారం ఎత్తిన రోజుగా చెప్పబడుతుందన్నమాట. అంటే వామన అవతారం అంటే మనందరికీ తెలిసిందే కదా. ఎవరికైనా సరే ఒక అహం అనేది ఉంటే వాళ్ళ కోసముగా ఆ అహాన్ని తగ్గించటానికి వామన అవతారం ఎత్తాడు విష్ణుమూర్తి అని చెప్పి మనందరికీ తెలిసిందే. ఆ వామన అవతారం ఎత్తిన రోజుగా రేపు పరిగణించబడింది అన్నమాట. మనకు ఏకాదశి తిథి ఎప్పుడు స్టార్ట్ అవుతుందంటే ఈరోజు శుక్రవారం రోజు మనకు సాయంత్రం 6 గంటల నుంచి ఏకాదశి తిథి స్టార్ట్ అయిపోయిందండి. కానీ సూర్యోదయం, సూర్యుడు ఎప్పుడైతే ఉదయిస్తాడో అప్పటి నుంచి అనేది ఆ రోజును మనం ఆ తిథిగా పరిగణించబడుతుంది. దాని ప్రకారంగా శనివారం మనకు ఏకాదశి తిథి అనేది వస్తుందన్నమాట. కాబట్టి రేపటి రోజు చాలా విశేషమైన రోజు. రేపటి రోజున మనం ఇప్పుడు చెప్పబోయే డబ్బుకు సంబంధించి, డబ్బు ఎవరైతే బాగా ధనవంతులు కావాలి, మంచి ధన లాభం కావాలి అనుకుంటూ ఉంటారో రేపు ఏకాదశి రోజున తప్పకుండా ఈ పరిహారం చేయండి. అంతేకాకుండా రేపు మనం ఏకాదశి, మామూలుగా శనివారం అంటేనే వెంకటేశ్వర స్వామిని, విష్ణుమూర్తిని చక్కగా పూజించుకుంటూ ఉంటాం. దీనికి తగ్గట్టు మనకు ఏకాదశి తిథి రావటం చాలా విశేషం అన్నమాట. ఈ ఏకాదశి తిథి రోజున మనం వెంకటేశ్వర స్వామికి ఎలా అయితే పూజ చేసుకుంటారో అలాగే చేసుకోండి. వెంకటేశ్వర స్వామి పటం కింద కొంచెం నీళ్ళల్లో కొంచెం తులసి ఆకులు అనేది వేసి తీర్థంగా అనేది పెట్టి నైవేద్యంగా ఉన్న పెట్టినప్పుడు చాలా విశేషంగా మన ఇంట్లో శుభాలు కలుగుతాయండి. అంతేకాకుండా తులసి మాలతో స్వామిని పూజించిన, ఆ స్వామికి నమస్కారం చేసిన తప్పకుండా వెంకటేశ్వర స్వామి అనుగ్రహం ఉంటుంది. అంతేకాకుండా రేపటి రోజున తప్పకుండా వచ్చి వెంకటేశ్వర స్వామి దర్శనం, ప్రతి ఒక్క ఊర్లో వచ్చి వెంకటేశ్వర స్వామి గుడి లేకుండా ఉండదు. వెంకటేశ్వర స్వామి దర్శన భాగ్యం అనేది చాలా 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 విశేషం అన్నమాట రేపు. అదేవిధంగా వెంకటేశ్వర స్వామి గుడి ఎదురుగా తప్పకుండా ఆంజనేయ స్వామి కూడా ఉంటారు కాబట్టి హనుమానికి కూడా నమస్కారం చేసుకోండి. అదేవిధంగా వెంకటేశ్వర స్వామిని దర్శించేటానికి వెళ్ళేటప్పుడు తులసిమాల అనేది తీసుకెళ్ళండి. దీంతో పాటుగా ఒకవేళ తులసి మాటల అందుబాటులో లేదు అన్నప్పుడు మనం తామర పువ్వు అవన్నీ కూడా తీసుకెళ్ళి సమర్పించి మన ప్రార్థన అనేది ఆ భగవాన్ దగ్గర పెట్టినప్పుడు తప్పకుండా మన కోరికలు తీరుతాయండి. అంతేకాకుండా వెంకటేశ్వర స్వామి అనుగ్రహం కలుగుతుంది. మామూలుగా మనకు ఉన్న మనకు ఏదైనా సరే డబ్బు అని కోరుకున్నప్పుడు లక్ష్మీదేవి ఎక్కడుంటే వెంకటేశ్వర స్వామి అక్కడ ఉంటాడు, వెంకటేశ్వర స్వామి ఎక్కడుంటే లక్ష్మీదేవి అక్కడ ఉంటుంది. కాబట్టి వెంకటేశ్వర స్వామిని కొలిస్తే ఐశ్వర్యం వస్తుందని మనం తప్పకుండా నమ్ముతూ ఉంటాం. అదేవిధంగా రేపటి ఏకాదశి రోజున తులసిమాలతో వెంకటేశ్వర స్వామిని పూజించినప్పుడు ఆ లక్ష్మీ కటాక్షం పరిపూర్ణంగా ఉంటుందండి. యాజ్ యూజువల్గా మీరు ఎలా అయితే పూజ చేసుకుంటారో అలా చక్కగా పూజ చేసుకోండి. గుడికెళ్ళి భగవాన్ దర్శనం అనేది చేసుకొచ్చుకోండి. ఇక రాత్రి సాయంత్రం 6 గంటల లోపల ఇప్పుడు చెప్పబోయే ఈ పరిహారం కూడా చేయండి అనమాట. పరిహారం అనగానే కొన్ని వస్తువులు కావాలి కదా, ఆ వస్తువులు ఏంటి అంటే పచ్చకర్పూరం. మర్చిపోయానండి, మామూలుగా వెంకటేశ్వర స్వామి ముందు తులసి ఆకులు వేసి నీళ్లు పెట్టమన్నాను కదా, అందులో కొంచెం పచ్చకర్పూరం కూడా వేయండి. చాలా మంచి సువాసన భరితంగా ఉంటుంది కాబట్టి చాలా మంచి పాజిటివ్ అనేది ఇంట్లో ఉంటుంది. ఇక మనం పరిహారం విషయానికి వస్తే పరిహారానికి కావలసిన వస్తువులు ఏంటి అంటే యాలకులు, పచ్చకర్పూరం, లవంగాలు. అన్నీ కొద్ది కొద్దిగా తీసుకోండి. కొద్ది కొద్దిగా అంటే పచ్చకర్పూరం అనేది చిన్న ప్యాకెట్ అమ్ముతూ ఉంటారు కదా, 15 రూపాయలు అట్లా అని చెప్పి అమ్ముతూ ఉంటారు చిన్న డబ్బాలో పెట్టి. ఆ 15 రూపాయల ప్యాకెట్ అని తీసుకోండి. దాన్ని చక్కగా దంచి పొడిలాగా చేసుకోండి. దీంతో పాటుగా యాలకులు ఒక 5-6 యాలకులు అనేది కూడా దంచుకోండి. వాటితో పాటే ఒక 5-6 లవంగాలు కూడా అనేది వేసి ఎగ్జాంపుల్కి ఒక 5 లవంగాలు 5 యాలకులు అనేది మెత్తగా దంచుకోండి. దాంతోపాటునే పచ్చకర్పూరం ఈ 3 వస్తువుల్ని కొంచెం నలుపు దంచి పెట్టుకోండి. దంచి పెట్టుకున్న వీటిని మనం ఒక చిన్న గుడ్డలో కట్టి మీరు మీ ప్లేస్ కొన్ని ప్లేసులు అనేది పెట్టుకుంటే చాలా మంచిది. ఇప్పుడు ఎగ్జాంపుల్కి మీరు వ్యాపారం చేస్తున్నారు, ఆ వ్యాపారం చేసే గల్లాపెట్లు అనేది ఒక మూట కట్టి వేయండి. చిన్న క్లాత్లో, ఎల్లో కలర్ క్లాత్ కానీ ఏ కలర్ అయినా, బ్లాక్ తప్ప ఇంకే కలర్ అయినా సరే ఆ క్లాత్లో ఆ 3 వస్తువులు పొడి చేస్తున్నాం కదా, ఆ పొడి వేసి కట్టండి. దీన్ని మనం చక్కగా డబ్బులు పెట్టే బీరువాలోనో లేదా లాకర్లో ఏదైనా ఎనపెట్టి కొనుక్కోంటే ఎనపెట్టులోనో డబ్బులు నగలు పెట్టే దగ్గర వేయాలన్నమాట. అదేవిధంగా వ్యాపారం చేసే స్థలంలో అయితే గల్లాపెట్టెలో వేసుకోవచ్చు. అదేవిధంగా ఎవరైనా సరే డబ్బులు ఎక్కువగా క్యారీ చేస్తుంటే వాళ్ళ బ్యాగులు అనేది కూడా పెట్టుకోవచ్చు. మాకు వ్యాపారం ఉందంటే ఇల్లు బీరువాలో పెట్టుకోవాలి, మళ్ళీ బ్యాగ్లో పెట్టుకోవాలి అనుకున్న వాళ్ళు దాన్ని 3గా డివైడ్ చేసి 3 క్లాతులు తీసుకొని 3 క్లాతులు అనేది మూటగా కట్టుకొని పెట్టుకోండి. ఎందువల్లంటే ఆ క్లాతుల్లో అయితే ఆ పొడి, ఆ వాసన, ఫ్లేవర్ అనేది వస్తుంది. ఈ 3 కూడా ధన వశం చేసేదానికి ఎక్కువగా ఉపయోగపడతాయి. కాబట్టి ఈ 3 వస్తువులు మనం క్లాత్లో పెట్టి మీరు ఎక్కడెక్కడ ధన రాబడి ఉంటుందో ఆ ప్లేసులంతా పెట్టుకోవచ్చు. ఎగ్జాంపుల్కి ఎక్కువగా బీరువా, గల్లా పెట్టి, తర్వాత బ్యాగులు, పర్సులు ఇట్లాంటివి దగ్గరే కాబట్టి అలాంటి ప్లేసులు అనేది పెట్టుకోండి. కొంతమందికి 2 బీరువాలు ఉన్నాయనుకున్నప్పుడు 2 బీరువాలు కూడా పెట్టుకోవచ్చు, నో ప్రాబ్లం.
అదేవిధంగా గల్లా పెట్టి తర్వాత పూజ రూమ్లో కూడా అనేది కూడా పెట్టుకోవచ్చు. మీకు ఎన్ని కావాలి అనేది మీ ఇష్టం అనమాట. ఎక్కడెక్కడ పెట్టుకోవాలి అనేది మీ అభిప్రాయం. దానికి తగ్గట్టుగా ఆ పొడిని చేసుకొని అన్ని క్లాత్లు అనేది కట్టుకోండి. క్లాతే ఎందుకు చెప్తున్నానంటే క్లాత్లు అనేది పలచగా ఉంటుంది కాబట్టి ఆ ఫ్లేవర్, ఆ వాసన అనేది చక్కగా వస్తూ ఉంటుంది కాబట్టి క్లాత్లో కడితే మంచి సువాసన భరితంగా ఉంటుంది. అది మనకు పాజిటివ్ వైబుని తీసుకొస్తుంది. ధన ఆకర్షణీయంగా మనకు వశం చేసేదానికి ఆ వస్తువులు ఎంతగానో రాబడిని తీసుకొస్తాయన్నమాట. అందులో రేపటి రోజున మనకు ఏకాదశి శనివారం వస్తుంది. చాలా పవర్ఫుల్ శనివారం కాబట్టి రేపటి రోజున మీరు ఈ పరిహారం చేసి చూడండి, తప్పకుండా మంచి ప్రయోజనం అనేది ఉంటుంది. మీకు ధన రాబడి రేపటి నుంచే స్టార్ట్ అవటం అనేది ఉంటుందన్నమాట. సులభమైన ఈ పరిహారం చేసుకుని అందరూ ధనవంతులు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం పరిపూర్ణంగా అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో కూడా మీకు అందరికి ఉపయోగకరంగా ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.